నమస్తే, welcome to ISR 9 news. నల్గొండలో ఏకంగా సీఐనే బ్లాక్ మెయిల్ చేసిన నకిలీ విలేకరుల ముఠా. నల్గొండ జిల్లాలో నకిలీ విలేకరుల ముఠా ఒకటి పోలీసులను టార్గెట్ చేసింది. అక్రమాలు బయట పెడతామంటూ బెదిరింపులకు పాల్పడుతుంది. వీరి డిమాండ్లకు ఓ సీఐ తలొగ్గడం గమనార్హం. 5 లక్షలు ఇవ్వాలని సదరు ముఠా డిమాండ్ చేయగా వారి ఆగడాలు తట్టుకోలేక సీఐ తన మిత్రుడి ద్వారా 1.10 లక్షలు ముట్టజెప్పినట్లు తెలుస్తోంది. అయినప్పటికీ ఆ ముఠా బెదిరింపులు ఆగలేదు. తాము డిమాండ్ చేసిన సొమ్ములో మిగతా 4 లక్షలు ఇవ్వాలంటూ వేధించడం ప్రారంభించింది. ఈ ముఠా ఆగడాలు భరించలేక సదరు సీఐ తన శాఖలోని ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసినట్లు సమాచారం. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు పోలీసులు దర్యాప్తు చేపట్టి ఆ ముఠాలోని ఒక నకిలీ విలేకరిని అదుపులోకి తీసుకున్నారు. మిగతా వారి కోసం గాలింపు చర్యలు చేపట్టినట్లు అధికార వర్గాలు తెలిపాయి.
ఈ గత కొన్ని రోజుల నుంచి ఈ క్రైమ్ మిర్రర్ అనే పేపర్లో దీంట్లో కొన్ని కథనాలు మిర్యాలగూడ డివిజన్కి సంబంధించినటువంటి ఒక ఇన్స్పెక్టర్ సిఐ గారు తీవ్రమైన అవినీతికి పాల్పడుతున్నారని చెప్పి ఈ క్రైమ్ మిర్రర్ డిజిటల్ పేపర్లో వచ్చేటటువంటి కథనాలు స్పందించి కొంత ఎంక్వైరీ చేయడం జరిగింది. ఆ ఎంక్వైరీ క్రమంలో ఈ కథనాలు రాసిన వాళ్ళని కూడా మేము కాంటాక్ట్ చేసినాము. ఎటువంటి ఆధారాలు కూడా దొరకలేదు మాకు దాంట్లో. ఈ క్రమంలో ఈ కథనాలన్నీ హఠాత్తుగా ఆగిపోయి దీనికి సంబంధించి నిన్న సాయంత్రం మాకు మిర్యాలగూడ 2 టౌన్ పోలీస్ స్టేషన్లో ఒక కంప్లైంట్ వచ్చింది. ఆ కంప్లైంట్ ప్రకారం మిర్యాలగూడ డివిజన్లో ఉన్నటువంటి ఒక సిఐని ఈ కథనాలు ఆపాలి అంటే ఈ క్రైమ్ మిర్రర్ యాజమాన్యం చీఫ్ బ్యూరో ఆనంద్, జిల్లా రిపోర్టరు అంజీ, తర్వాత జిల్లా రిపోర్టర్ రఘు అండ్ అంజీ వీళ్ళు కొంత డబ్బు డిమాండ్ చేశారని, ముందు ఒక 5 లక్షలు అడిగారని, 5 లక్షలు అడిగిన తర్వాత ఆ సిఐ గారు అది నాతోటి కాదు అంటే ఫైనల్గా ఒక 2 లక్షల వరకు డిమాండ్ చేస్తే సిఐ గారు అది ఇవ్వలేక ఆయన కుటుంబం అదంతా తీవ్రంగా మనస్తాపం చెందే సమయంలో ఆయన మిత్రుడు ఒక ఆయన, సిఐ గారి మిత్రుడు, అతని బాధ చూడలేక వీళ్ళతోటి కాంటాక్ట్ అయ్యి ఒక దగ్గరికి తీసుకెళ్ళి వాళ్ళకి కొంత డబ్బు ముట్ట చెప్పడం జరిగింది. దీంట్లో అంజీ అనే అతను 1,10,000 రూపాయలు సిఐ గారి మిత్రుల దగ్గర నుంచి ఈ వార్తలు ఆపటానికి తీసుకున్నారు. ఆ తీసుకున్న క్రమంలో అక్కడ సీసీ ఫుటేజ్లో అంతా రికార్డ్ అయింది. అదేవిధంగా వాళ్ళ మధ్య ఉన్నటువంటి సిఐ గారికి వీళ్ళకి ఈ మన డిమాండ్ జరిగే క్రమంలో ఉన్నటువంటి వాయిస్ రికార్డ్స్ కూడా దీంట్లో ఆధారాలుగా ఉన్నాయి. ఆ 1,10,000 రూపాయల్లో ఈ తీసుకున్నటువంటి అంజి ఒక 10,000 రూపాయలు తన దగ్గర ఉంచుకొని 1,00,000 రూపాయలు ఈ రఘుకు అందజేయటం, దాంట్లో రఘు ఒక 85,000 రూపాయలు ఆనంద్ ఇచ్చినటువంటి నెంబర్కి ఏటీఎం ద్వారా డిపాజిట్ చేసుకొని ఫోన్పే చేయటం జరిగింది. ఆ విధంగా జరిగినటువంటి దాంట్లో నిన్న విచారణ నిమిత్తం ఈ రఘుని అంజని మేము కస్టడీలోకి తీసుకోవటం, ఈ విషయం సోషల్ మీడియాలో వైరల్ అయితే ఈరోజు నాగార్జున సాగర్ పిఎస్ లిమిట్స్లో ఒక అటవీ శాఖ అధికారి అతని గురించి, డిపార్ట్మెంట్ గురించి వార్తలు రాసి అవి ఆపాలి అంటే బెదిరించి నా దగ్గర 50,000 తీసుకున్నారని ఫోన్పే ద్వారా ఇదే టీము. తర్వాత నల్గొండ 2 టౌన్లో ఒక మెడికల్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అధికారి ఆయన దగ్గర ఇదే విధంగా వార్తలు రాసి వార్తలు ఆపాలి అంటే డబ్బులు కావాలని డిమాండ్ చేసి ఒక 50,000 తీసుకున్నారని ఆ సంబంధిత నిందితులు కూడా వాళ్ళు ఈ నిందితులపై వాళ్ళు కూడా ఈరోజు పోలీస్ స్టేషన్లో కేసులు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా వేములపల్లి పోలీస్ స్టేషన్లో కూడా ఇప్పుడే ఈ రిపోర్టరు అంజీ అనే అతను అక్కడ సల్కనూరులో ఒక వ్యక్తి దగ్గర నుంచి అతను నడిపే మిల్లుకి సంబంధించి రైస్ పొట్టు మిల్లు ఉందని దానికి సంబంధించి ఒక పర్మిషన్ లేకుండా మీరు నడుపుతున్నారని 10,000 కావాలని డిమాండ్ చేసినట్టు దానికి సంబంధించి వాళ్ళు కూడా దరఖాస్తు ఇవ్వడం జరిగింది. అది కూడా కేసు నమోదు చేయాల్సి ఉంది. సో వీటన్నిటికి సంబంధించి కూడా మాకు దీంట్లో ప్రతి దాంట్లో కూడా వీళ్ళు తీసుకున్నటువంటి ఈ ఫోన్పేకి సంబంధించినటువంటి స్క్రీన్ షాట్స్, తర్వాత ఈ ఆడియో వీడియో ఎవిడెన్స్ కూడా ఉండటం వల్ల దీంట్లో జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈ కేసును నమోదు చేసి విచారణ చేపట్టడం జరుగుతుంది. ఈ విచారణలో క్రమంగా ఈరోజు రఘు, తర్వాత అంజీ, ఆంజనేయులు ఎలియాస్ అంజీ, వీళ్ళిద్దరిని కూడా క్రైమ్ మిర్రర్లో పనిచేసేటటువంటి జిల్లా రిపోర్టరు మరి ఇంకొక డివిజన్ స్థాయి రిపోర్టర్ని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళని ఈరోజు కోర్టుకి రిమాండ్కి తరలిస్తారు. దీంట్లో మిగతా వాళ్ళ పాత్ర ఎంతవరకు ఉంది అనే దాని మీద విచారణ జరుగుతుంది. దీంట్లో మాకు ఇప్పటివరకు వచ్చిన వాళ్ళలో ఈ ఆనంద్ అనేటటువంటి చీఫ్ బ్యూరో ప్రస్తుతం మాకు అందుబాటు పరారీలో ఉన్నారు. అతని గురించి కూడా ప్రత్యేకమైనటువంటి బృందాలు గాలించడం జరుగుతూ ఉంది. తర్వాత ఈ ట్రాన్సాక్షన్స్ అన్నిటికీ కూడా పూర్తి స్థాయి ఆధారాలు ఉండటం వల్ల మేము తగిన విధంగా దీన్ని విచారించి నిందితులకి కోర్టులో శిక్ష పడే విధంగా దీన్ని ఇన్వెస్టిగేషన్ చేసి కోర్టుకు సమర్పించడం జరుగుతుంది. అదేవిధంగా జిల్లాలో ఎక్కడ కూడా ఈ నకిలీ రిపోర్టర్ల పేరు మీద, అక్రిడేషన్ కార్డు పేరు మీద లేకుండా ఇలాంటివి ఎవరన్నా ప్రభుత్వ ఉద్యోగాల మీద జరిగితే వాళ్ళందరూ కూడా నిర్భయంగా మాకు దరఖాస్తు ఇవ్వచ్చు. క్రిమినల్ చట్ట ప్రకారం దీని కేసు నమోదు చేసి ఖచ్చితంగా దీన్ని ఇన్వెస్టిగేషన్ చేసి నిందితులకి శిక్ష పడే విధంగా చూడటం జరుగుతుంది. ఈ క్రైమ్ మిర్రర్ పేపర్కి వాళ్ళు ఉన్నటువంటి అంజీ, తర్వాత ఈ రఘుకి అక్రిడేషన్ కార్డ్స్ లేవు అనేటటువంటి ఒక దీంట్లో ఇన్ఫర్మేషన్ ఉంది. దాని గురించి కూడా డిపిఆర్ఓ నుంచి మేము సమాచారం తీసుకోవడం జరుగుతుంది. Thank you.